హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే, నవరాత్రులలో 9వ రోజున అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి బొంబాయి రవ్వతో బెల్లం అప్పాలు చేసి చూపించబోతున్నానండి. ఇలా బొంబాయి రవ్వతో చేసిన బెల్లం అప్పాలు పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఈ బెల్లం అప్పాలని ఇంట్లో ఉండే తక్కువ పదార్థాలతోటి చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం అప్పాలని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక 3/4 కప్పు వరకు మనం బొంబాయి రవ్వ తీసుకోవాలండి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వనైతే 3/4 కప్పు వరకు తీసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇక్కడ టోటల్గా 3/4 కప్పు వరకు బొంబాయి రవ్వ, పావు కప్పు వరకు గోధుమ పిండి మొత్తం కలిపి 1 కప్పు వరకు తీసుకున్నాం. ఇప్పుడు బొంబాయి రవ్వ గోధుమ పిండి కలిసేలాగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. 1 కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ గోధుమ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లము అలాగే నీళ్ళని కూడా తీసుకోవాలండి. మీరు ఇలా కప్ అయినా తీసుకోవచ్చు, లేదా గ్లాస్ అయినా తీసుకోవచ్చు. అన్ని కొలతలు ఒకదాంతోనే తీసుకోవాలండి. అప్పుడే మనం చేసే అప్పాలనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. 1 స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలండి. ఇక్కడ బెల్లం అనేది మనం పాకం పట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ బెల్లం నీళ్ళైతే మరిగిపోతున్నాయి కదా, మనం పక్కన పెట్టి ఉంచుకున్న బొంబాయి రవ్వ గోధుమ పిండిని కూడా ఈ పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా గరిటతో కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు మంటను తగ్గించుకొని స్లోగా గరిటతో కలుపుకుంటూ ఇది కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిండి అనేది చిక్కబడి అలాగే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా, ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా కొంచెం పల్చగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండీని కొంచెం కిందకి దించేసుకోవాలి. ఇది మరీ వేడిగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పిండిని మెత్తగా మెదుపుకోవాలండి. అప్పుడే మనం చేసే అప్పాలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నూనె కానీ నెయ్యిని కానీ రాసేసుకొని ఇలా మీరు ఎంత సైజులో అప్పాలు చేయాలనుకుంటున్నారో అంత సైజులో కొంచెంగా పిండి తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా కొంచెం ఇలా ఫ్లాట్గా పావించు మందంగా ఇలా అప్పాలని ఒత్తుకోవాలండి. మరి మందంగా ఒత్తేసారంటే ఇవి వేగడానికి చాలా టైం పడుతుందండి. ఇలా అప్పాలని ఒక 6 వరకు చేసేసుకొని మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ మిగిలిన పిండి ఉంది కదా, ఈ పిండిని చల్లారకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ పిండి కనుక చల్లారిపోయింది అనుకోండి, మనం చేసే అప్పాలు అనేవి నూనెలో వేసిన తర్వాత క్రాక్స్ కింద వచ్చేస్తాయి లేదా నూనెలో విడిపోతాయండి. ఇక్కడ అప్పాలు వేయించుకునేందుకు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. నూనెని హై ఫ్లేమ్ లో పెట్టేసుకుని బాగా వేడి చేసుకోవాలండి. అలాగే వేడి చేసుకున్న తర్వాత మనం చేసుకున్న అప్పాల్ని ఈ నూనెలోకి జాగ్రత్తగా వదులుకోవాలి. అలాగే అప్పాలు వేసేటప్పుడు మాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని వేసుకోవాలి. అప్పాలు వేసిన తర్వాత కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మంటని తగ్గించుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలి. మంటని పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ అప్పాలని వేయించుకోవాలండి. అప్పుడే అప్పాలనేవి లోపలి వరకు పచ్చిదనం లేకుండా చక్కగా వేగుతాయండి. అలాగే మీరు అప్పాలు వేసేటప్పుడు నూనె మాత్రం బాగా హీట్ చేసుకొని అప్పాలు వేసుకోవాలండి. తక్కువ హీట్లో చేసుకున్నారనుకోండి నూనె అనేది అప్పాలు వేసిన వెంటనే నూనెలో చెదిరిపోతాయండి. అప్పాలు నూనెలో వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అలాగే అప్పాలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ అప్పాలు అనేవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. వీటిని ఇలా జాలగరిటలోకి తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడుతుంది. ఇప్పుడు ఈ అప్పాలని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా సేమ్ ఈ విధంగానే అప్పాలు వేయించేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఒక అప్పం అనేది విరిపి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పైన క్రిస్పీగా లోపలైతే మెత్తగా ఉందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పాకం పట్టే పని లేకుండా, బియ్య పిండి లేకుండా బొంబాయి రవ్వ అలాగే గోధుమ పిండి బెల్లంతో నోట్లో వెన్నలా కరిగిపోయి అప్పాలు రెడీ అయిపోయాయండి. ఈ బెల్లం అప్పాలని ప్రసాదానికి కాదండి, మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం ఈ అప్పాలని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అప్పాలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి మనం తినేయడమేనండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ దసరా నవరాత్రులలో ఏదో ఒక రోజున ఇలా బొంబాయి రవ్వ, బెల్లం, గోధుమ పిండితో అప్పాలు ట్రై చేయండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.